వివిధ హిందూ సంస్థలకు సంబంధించినటువంటి సభ్యులందరికీ వందనాలు. ప్రజలందరూ సమిష్టిగా చేసినటువంటి పోరాట ఫలితమే కాలంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి.
దాని తర్వాత వివేకానంద సేవా సమితి అధ్యక్షులు లక్ష్మీనరసయ్య గారు చేస్తారు. జయప్రకాష్ రండి. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మిగతా వాళ్ళు దిగి దిగి వెళ్ళిపోండి. అక్కడ లైన్లో నిలబెట్టించండి. మన కార్యకర్తలు ఎవరిని కూడా స్టేజ్ మీద ఇండివిజువల్గా ఎక్కించద్దు ఎవరిని. బీజేపీ కార్యకర్తలు రండి, బీజేపీ కార్యకర్తలు రండి తొందరగా. ఒక ఒక శాలువ తీసుకోండి. వాళ్ళు రావాలి తొందరగా. స్టేజ్ కాదండి, పదండి పదండి, వేయండి.
అలాగే నాగార్జున గారికి, వంకదార వీరభద్రయ్య గారికి, డాక్టర్ లక్ష్మీనరసయ్య గారికి, వంకదార నరేంద్ర గారికి, మా రెడ్డివారిలో వారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు. మొదటగా భారతీయ జనతా పార్టీ తరఫున, విశ్వ హిందూ పరిషత్ తరఫున, అలాగే బీజేపీ అనుబంధ సంస్థల అందరి తరఫు అన్నిటి తరఫున వరదరాజులరెడ్డి గారి విజయానికి శుభాకాంక్షలు తెలియజేస్తాము. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వరదరాజులరెడ్డి గారి గెలుపు ప్రజలెవరు కూడా ఆయన గెలుపుగా భావించడం లేదు. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరి గెలుపుగా అందరూ భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఏరి కోరి ఆయన అభ్యర్థిత్వాన్ని మనము ఆ పార్టీకి అప్పీల్ చేయడము, ఆ పార్టీ వాళ్ళు ఇవ్వడము, అలాగే ఎన్ని అననుకూల పరిస్థితులలో కూడా, వ్యతిరేక పరిస్థితులలో కూడా అధికార యంత్రాంగము ఎన్నో విధాలుగా మభ్యపెట్టే పరిస్థితులలో కూడా అతని విజయాన్ని ఆపలేకపోవడం అనేది అది అలా ప్రజా అభిమానంతో ముందుకెళ్ళిపోయిన వ్యవస్థ. మొదటగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు గెలిచారు, ఆ తర్వాత మన వరదరాజులరెడ్డి గారు గెలిచారు.
ఇంతటి అద్భుతమైన విజయాన్ని ఆవిష్కరించడానికి దారితీసిన పరిస్థితులన్నీ కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా గమనించినారు, ఆ కర్మ అనుభవించినారు. ఎంతటి దయనీయమైన దారుణమైన పరిపాలనా పరిస్థితులంటే ఏ వ్యక్తులు కూడా రూపాయి రూపాయి కూడబెట్టి స్థలాలు కానీ భూములు కానీ సంపాదించి పెడితే గద్దర్లాగా తన్నుకొని వెళ్ళిపోయినారు. ఎన్నో కుటుంబాలు రూపాయి రూపాయి కూడబెట్టి వ్యాపారాన్ని విస్తరిస్తే సెటిల్మెంట్ల రూపంలో వ్యాపారాల పైన, వ్యాపారస్తుల పైన దోపిడీ చేసినారు. పరిశ్రమలు స్థాపించాలంటే నాకేంటి లాభం, నాకు ఎన్ని లక్షలు ఇస్తావు, ఎన్ని కోట్లు ఇస్తావు, ఎంత వాటా ఇస్తావు అనే దయనీయమైన పరిస్థితులలో పరిశ్రమ ఔత్సాహికులంతా కూడా ప్రొద్దుటూరు విడిచిపెట్టి పారిపోయినారు. ఉన్నవాళ్ళు కూడా పరిశ్రమలు మూసేసినారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం జరిగింది. అదేమంటే మొత్తం మన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి అఖండ విజయం సాధించినందుకు విశ్వ హిందూ పరిషత్, వివేకానంద సేవా సమితి, రాష్ట్రీయ స్వయంసేవక సంఘం, భారతీయ జనతా పార్టీ, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా కలిసి వారికి ఒక అభినందన సభ ఏర్పాటు చేశాయి. వారిని వెళ్ళి అడిగిన వెంటనే వారు ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నారు. ఆ కార్యక్రమానికి వీరు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హిందూ ధర్మాన్ని అలానే గోవులను కాపాడడంలో మీరు మాకు సహకరించాలని చెప్పి అడగడం జరిగింది. దానికి కూడా వారు స్పందించి తప్పనిసరిగా నా శాయశక్తులా నేను ఈ కార్యక్రమానికి మీకు సహకరిస్తాను, మీరు ఎప్పుడైనా సరే అని చెప్పి వారు తను ఎప్పటికైనా మీరు మీకు అందుబాటులో ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. కార్యక్రమానికి బాగా ఒక రెండు వందల యాభై మంది పైన మన వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చారు. తర్వాత వారికి గౌరవ సన్మానం కూడా వారికి చాలా కనుల విందుగా జరిగింది.
ఈ సమావేశానికి హాజరైన సోదరులు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలని ప్రజలు కోరినారు. నా ప్రయత్నం ఏదో నేను కొంతవరకు చేసినప్పటికీ కూడా ఒకే ఒకసారి ఒక నాలుగు నెలల కిందట చంద్ర నాలుగైదు నెలల కిందట చంద్రబాబు నాయుడు గారిని కలిసి నాకు ఒక అవకాశం ఏంటి సార్ అని అడిగిన. అప్పటికి బీజేపీ, తెలుగుదేశము, జనసేన పార్టీ కూడా ఇంకా కలయిక జరగలే. అడిగితే చూస్తాం పనిచేస్తానని చెప్పినారు. దాంట్లో భాగంగానే మనం కొద్దిగా అంతకుముందు స్తబ్దగా స్తబ్దతగా ఉండబడినప్పటికీ ఒక యాక్టివ్ రోల్ తీసుకొని నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలన్నీ చేయడం మొదలుపెట్టినాను. దాని తర్వాత ప్రజలందరూ కూడా నేను గతంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మధ్యన పదహైదు సంవత్సరాలు గ్యాప్ వచ్చి నా పది సమయంలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ పరిస్థితులు అందరూ ప్రొద్దుటూరు పరిస్థితులు అన్నీ కూడా గతంలో ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండదు అనే దాని మీద అందరూ మరి ఇక్కడ కొంచెం దుర్మార్గము, నిరంతరము దోపిడీ, ప్రజల ఆస్తులను ఆక్రమించుకోవడము, పంచాయతీల్లో డబ్బు, గుట్కా మట్కా రకరకాల అసాంఘిక కార్యక్రమాలన్నీ మొదలైనాయి. కాబట్టి ప్రజలు కూడా కొంత మన దగ్గర దగ్గర పక్క ఆయనకు వచ్చింది, మనకు కూడా ఇది వస్తుందేమో, కాబట్టి ముందుగానే జాగ్రత్త పడాలా, ఒక మంచి పరిపాలన కావాలని మీరందరూ కోరుకునే దాని మీదనే తెలుగుదేశం పార్టీ టికెట్ మీరు సర్వేలలో అన్ని సర్వేలు చేసిన మన టెలిఫోన్ ఐవీఆర్ సర్వేలో కానీ మామూలుగా వాళ్ళు వచ్చి దాదాపు ఒక ఏడెనిమిది టీమ్స్ వచ్చి సర్వేలు చేసినాయి. ఆ సర్వేలలో అన్నింటిలో కూడా వరదరాజుల రెడ్డి పెద్ద ఆయన కావాలి టికెట్ అని వాళ్ళు అడిగిన దాని మీదనే నాకు టికెట్ ఇచ్చినారు. కాబట్టి ఈ ఎన్నిక కానీ నాకు టికెట్ రావడం కానీ పూర్తిగా ప్రొద్దుటూరు ప్రజల యొక్క ఆశీర్వాదం. డెబ్బై మూడు శాతము నాకు ఐవీఆర్ సర్వేలో కానీ లేదా సర్వేలలో చేసింటే కానీ డెబ్బై మూడు శాతం సర్వే వచ్చింది. కాబట్టి అంద దాని కారణంగా చంద్రబాబు ఆయనే మళ్ళీ పిలిచి టికెట్ అనౌన్స్ చేసినాడు. కాంట్రాక్ట్ లేదు. మా పెద్దలు ఇచ్చిపోయిన ముప్పై ఏడు ఎకరాల్లో నేను వ్యవసాయం చేసుకుంటూ పల్లెలో ఉంటూ జీవనం సాగిస్తూ ఉంటా. నిరంతరం ప్రొద్దుటూరికి వస్తా, రాత్రి ఎనిమిది గంటల దాకా ఉంటా. ప్రజల యొక్క సమస్యలు ఏవైనా కూడా న్యాయబద్ధమైన సమస్యలు మాత్రము మీరందరూ కూడా ప్రజలు ఏమైందంటే ఎవరన్నా పట్టణంలో ఎక్కడనో ఏదన్నా రెండు చేస్తే సర్దుకుపోయే మనస్తత్వం ఉంది మీలో. నాకెందుకు లేబా ఇది ఏదో పోతే పోతుంది, ఒక లక్ష రూపాయలు పోతే పోతుంది, ఒక ఐదు సెంట్లు పోతే పోతుంది అంటే పోరాటం చేసే పటిత్వం తగ్గిపోయింది. పూర్వం స్వాతంత్ర ఉద్యమంలో మనం పోరాటం చేసిన పటిమ లేదు ఇప్పుడు, ఆ బ్లడ్ లేదు మనలో. కాబట్టి ఎందుకంటే సర్దుకుపోయే మనస్తత్వం ఉంది ఉండబడిన కారణంగా ఇప్పుడు భద్రయ్య గారు నాకెందుకు లేబా అని సర్దుకుంటాడు, ఇంకొక ఆయన సర్దుకుంటాడు. సర్దుకుంటానే కొద్దీ వీడు ఇంకా అతిగా చేస్తాడు, విజృంభిస్తాడు. ఇటువంటి పరిస్థితులన్నీ ప్రజల్లో కూడా ఉన్నాయి. ప్రజలు మన హక్కులు, మన రాజ్యాంగం ఇచ్చిన రైట్స్ అన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలా. ఎవరు ఎవరి మాట వినద్దు, సర్వస్వతంత్రంగా ఉండబడిన మన దేశంలో సర్వస్వతంత్రంగా వ్యవహరించాలని ప్రజలు అనుకోవడం లే. నాయకత్వంలో లక్షలాది మంది చనిపోయినారు. మనం అట్లా ఉద్యమం చేసేదానికి సిద్ధంగా ఉన్నామా? లేము ఎవరము.
ఈ ఆకాశము ఇట్నే ఉంటుంది. మన కట్టోళము వందల లక్షల కోట్ల మంది వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. ఇది శాశ్వతంగా ఈ మానవ జీవితం అశాశ్వతం. అశాశ్వతంగా ఉండబడిన దానికి ఎందుకు ఎందుకు ఇంత ఆశలు మనకు? అంటే కొంతమంది అంటారు, నువ్వెందుకు ఎమ్మెల్యే అయినావా అని. రైట్ ప్రశ్న, నేను ఒప్పుకుంటానా. నేను నా కోసం కాదు ఎమ్మెల్యే అయింది, ప్రజల కోసము, ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం ఎమ్మెల్యే. నా కోసం నా కోసం అయితే నేను కూడా బాగా సంపాదించుకొని ప్రొద్దుటూరులో నాలుగు ఇల్లు కట్టుకొని లేదా రియల్ ఎస్టేట్ చేసుకునేవాడిని. నేను ప్రొద్దుటూరు ప్రజలకు అవసరం కాబట్టి నాకు ఎన్నుకున్నారు. వాళ్ళ అవసరం కాబట్టి టికెట్ అడిగి ఇప్పించినారు. ప్రజలు ప్రజలు నా మీద పెట్టిన నమ్మకాన్ని జీవితాంతము చనిపోయే వరకు వమ్ము చేయను. ఎప్పుడు కూడా ఇట్లా చేయి చాపను, నిజాయితీగా బతికి చచ్చిపోతా. అంతేగాని ఇప్పుడు అంటున్నారు వీళ్ళందరూ, నిజాయితీగా నేను నా కోసం బతుకుతాను. దేవుడిచ్చిన ఒక మానవ జన్మ, ఇంత గొప్పటి జన్మ దేవుడిచ్చిన దానికి గొప్ప జన్మకు సార్థకత చేసుకొని చచ్చిపోవాలని నేను బతుకుతాను నిజాయితీగా. ఎవరు ప్రజలు చూడాలని కానీ, లేదా రాజకీయాలలో నాయకులు చూడాలని కానీ నేను అట్లా ఆలోచించడం లే. నా యొక్క వ్యక్తిత్వం కోసం దేవుడు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ జన్మ. ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక దేవు మానవునికే మాత్రమే ఉంది. అటువంటి గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి నిరంతరము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకొని మనం ఈ జీవితాన్ని తను సాధించాలనే పరిస్థితుల్లో నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను, అంతే తప్ప ఎవరి కోసమో కాదు. సాగిన కాలం పెద్ద పెద్ద గనిలో ఉండే బండరాళ్ళు తీసుకొని వచ్చి దేవాలయాలు కట్టినారు పూర్వం దేవాలయాలన్నీ కూడా. అటువంటి దేవాలయాల్ని కూడా వాళ్ళు నిర్మాణం చేసి రాబోయే తరాల వాళ్ళు వాటి మంచి చెడ్డ ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ చేస్తారో లేదోనని చెప్పి వాళ్ళ ఆస్తులు రాయించిపోయినారు. వాళ్ళ ఆస్తులన్నీ కూడా దేవాలయాలకు, చర్చిలకు, మసీదులకు రాయించిపోయినారు. వాటి వారి యొక్క ఆశయాన్ని మనము నిలబెట్టకుండా దాన్ని మన స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నాం. ఎందుకు వాళ్ళు భూములు పెట్టిపోయినారు? ఆ యొక్క దేవాలయంలో ఉండే ఏ దేవుడైనా కానీ ఆ దేవునికి ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఒక పూజారి ఉదయం పూట పోయి దాన్ని ఏదో దేవునికి శుభ్రం చేసి అవన్నీ చేసిపోయేదానికి అందుకు తగిన ఖర్చుల కోసము ఆ భూమిలో వచ్చే ఆదాయంతో దానిని కొనసాగించమని పెట్టిపోయినారు. ఇది సందర్భం కాదని చెప్పడం చెప్పాల్సిన సందర్భం కాదని అనుకుంటా. కానీ కూడా ఒక పెద్ద ఆయన ఇక్కడ దేవాలయం ముందు రోడ్డు వేసుకున్నాడు ఇంటికి. రోడ్డు తీయించిన నిన్న దినం వేలం పెట్టించిన మూడు ఎకరాల అరవై మూడు సెంట్లకు రెండు లక్షల చిల్లర డబ్బు వచ్చింది.
జాతర అట్నే ఉండేది. గతంలో పదేళ్ళ నుంచి దాన్ని పట్టించుకోవడం లే. భద్రయ్య నాకు తెలుసు, నేను ఇద్దరు కూడా దేవస్థానం విషయంలో ఆయన కూడా నాతో సహకరించి హైదరాబాద్ వచ్చేవాడు. ఎన్నో దేవాలయాలన్నీ పడిపోయిన పరిస్థితుల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలను పది పదిహేను దేవాలయాలు కట్టినాం. కాబట్టి ఇది సంస్కృతి మనకు తరతరాలుగా వచ్చిన హిందూ సంస్కృతి ఒక ఆనవాయితీని కొనసాగిస్తాం. ఎవరు చెప్పినా, ఎంతటి దగ్గర వాడు చెప్పినా దేవాలయ భూములు వదిలేటువంటి ప్రసక్తి లేనే లేదు. ఎవరి మాట వినను. న్యాయము ధర్మం ఉండేటప్పుడు దాని మాట వింటానే తప్పక అన్యాక్రాంతంగా ఎవరు చేయమని చెప్పినా, ఎంత దగ్గర వాడు చెప్పినా కూడా నేను వినను, చేయను. మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయింది, రోడ్లు విస్తరణ చేయాలా. గాంధీ రోడ్డు ఉంది, శివాలయం మీద ఉంది, ఇక్కడ మన హోమర్స్పేట ఉంది, శ్రీరాములపేట ఉంది, అన్ని రోడ్లు ఉన్నాయి. కొట్టని మొదలు పెడతానగానే అందరూ చుట్టుకుంటారు, మా ఇంటి కొట్టొద్దు, మా ఇంటి కొట్టొద్దు అని. ఇది జరిగే పరిస్థితి, ఇది నేను చెప్తాను మీకు వాస్తవ పరిస్థితి. నేను ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు మన ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా పొరపాటు రోడ్డును సుమారుగా అక్కడ విశాలంగా తీసుకొని పోయి నూరు నూట యాభై అడుగులు వెడల్పు చేస్తే అక్కడికి పోయిన తర్వాత కొంతమంది అందరూ వచ్చి పడి ఆపేసినారు. పొరపాటు రోడ్లు రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి ఒకటిన్నర పర్లాంగ్ దూరము విపరీతమైన వెడల్పుతో ఉంది. శివాలయం మీదని వెడల్పు చేసినాం. శివాలయం మీద నేను నేనుండి కొట్టించిన రాత్రిళ్ళ పూట. న్యాయము ధర్మము అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ లేని పోరాటం చేస్తాను. నాకు ఎక్కడ కూడా పేరు కానీ ప్రతిష్ట కానీ ఉండాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం. నేను హైదరాబాదు, విజయవాడ అక్కడ ఉండేవాడిని కాదు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరు ఫోన్ చేసినా నేనే సొంతం ఎత్తా. ఎప్పుడైనా ఒక కారణాల వల్ల నేను ఏదైనా పనిగా ఉండేటప్పుడు మా పిఎల్ దగ్గర ఉంటే వాళ్ళు ఎత్తే మళ్ళీ నేను రిప్లై వెనక్కి చేసి మాట్లాడతా. కాబట్టి నేను ప్రజల కోసమే జీవిస్తాను, ప్రజలతోనే ఉంటాను. రా చివరి దశ లాస్ట్ వరకు కూడా నిజాయితీగానే జీవించి చనిపోతాను తప్ప ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం.